నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండూ కొనసాగాయని ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి syamala పేర్కొన్నారు. ఆమె prakasam జిల్లా దోర్నాల మండలంలోని veligondaproject సంబంధించిన సొరంగం పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు వద్ద నుంచి స్థానిక నాయకులతో కలిసి ఆమె మీడియాతో మాట్లాడారు. veligondaproject పూర్తి చేయడం ద్వారా prakasam, నెల్లూరు, కడప జిల్లాలకు మంచి ఫలితాలు వస్తాయన్నారు. రెండు సొరంగం పనులు పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారు జాతికి అంకితం చేశారంటే సందర్భంగా పేర్కొన్నారు. అయితే ఆమె చేసిన ప్రకటనలు, వ్యాఖ్యలపై bjp అధికార ప్రతినిధి రాష్ట్ర నాయకులు డాక్టర్ ఏలూరు రామచంద్రారెడ్డి తీవ్రంగా స్పందించారు. అసలు ప్రాజెక్టు స్వరూపము, ప్రాజెక్టు ఏమైంది, ఏం జరిగిందో తెలియకుండా ఇష్టమైనట్టు మాట్లాడడం ఏమాత్రం భావ్యం కాదని ఆయన సందర్భంగా వ్యాఖ్యానించారు. ఆ ఇద్దరు నేతలు కూడా ఏమన్నారో చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సంక్షేమం మాత్రమే ఇచ్చారు, అభివృద్ధి ఎక్కడ చేశారు అనే ప్రశ్నించే వాళ్ళకి ఇదే నా సమాధానం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్కటి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము, మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. మొన్న పులివెందుల్లో మెడికల్ కాలేజ్ అవ్వచ్చు, పులివెందుల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ మీ ముందుకు తీసుకొచ్చాము. అలాగే ఇప్పుడు ఇక్కడ ఈ ఒంగోలు జిల్లాలోని దోర్నాల మండలంలో ఉన్న veligondaproject దగ్గర ఉన్నా నేను. ఈ ప్రాజెక్ట్ గురించి మనందరికీ తెలుసు. వైఎస్ఆర్ గారు భూమి పూజ చేసినటువంటి ప్రాజెక్ట్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలోనే 2 టన్నల్స్ని పూర్తి చేసి జాతికి అంకితం ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఆ 2 టన్నల్స్ని కూడా, ఈ 2 టన్నల్స్ పూర్తయ్యడం వల్ల ఈ చుట్టుపక్కల నెల్లూరు, Prakasam, అలాగే కడప జిల్లాలకి ఎంతో ఎంతో మేలు జరుగుతుంది. అలాగే వ్యవసాయం బాగుంటుంది, తాగునీరు సమృద్ధిగా లభిస్తుంది, కరువు ప్రాంతాలు కూడా సుభిక్షంగా మారుతాయి. ఇది ఈ రోజు నిన్న మొన్నటి కల కాదు, దశాబ్దాల కల. ఈ చుట్టుపక్కల ప్రజలందరిది కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కళని నిజం చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడి నుంచి ఈ టన్నల్స్ నుంచి జలాల్ని తీసుకుని వెళ్ళి, అంటే శ్రీశైలం కృష్ణా వరద జలాల్ని ఈ టన్నల్స్ నుంచి 2 స్వరంగాల ద్వారా, ఒకటి 7 డయామీటర్స్, ఒకటి 9 డయామీటర్స్తో ఆసియా ఖండంలోనే అత్యంత పొడవైనటువంటి టన్నల్స్ ఇవి. సో వీటి ద్వారా ఆ జలాల్ని అంతర్భాగమైన నల్లమల సాగర్కు తరలించడానికి ఆ రోజు సిద్ధం చేయడం జరిగింది వీటిని. అలాగే తీగలేరు, గొట్టిపడియ, తూర్పు పశ్చిమ కాలువల ద్వారా కూడా ఆయకట్టుకు నీళ్లు అందించి ఈ veligondaproject ద్వారా రైతులందరికీ కూడా దీని యొక్క సుఫలాలని అందించాలని ఆ రోజున ఈ ప్రాజెక్ట్ సంసిద్ధం చేయడం జరిగింది. కానీ ఈ రోజు చూసుకుంటే కనుక అటువంటిది ఏమీ జరుగుతున్నట్టుగా మనకు కనిపించడం లేదు. ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి. మనం ఏ దశలో దాన్ని ఆపేసామో అదే దశలో ఉంది. పనిచేస్తున్న కార్మికుల్ని కూడా మీరు ఇక్కడ పనిచేయొద్దు, మీరు వెళ్ళిపోండి అని పంపించేస్తున్నటువంటి పరిస్థితుల్ని ఇక్కడ లోకల్గా ఉండేటువంటి ప్రజల ద్వారా మనం విని తెలుసుకుంటున్నాము. అంటే ఎందుకు ఇంత పట్టుదల? మంచి ప్రాజెక్టు, ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రాజెక్టు పూర్తి చేస్తే వచ్చే నష్టం ఏంటి?
ఆల్రెడీ డయాఫ్రమ్ వాల్స్ కట్టేశాము, ఆల్రెడీ 2 టన్నల్స్ కంప్లీట్ చేశాము. ఆ ఆర్ఆర్ఆర్ ఫండ్స్ కూడా రిలీజ్ చేసి ఆ రిజర్వాయర్ని కూడా మీరు కంప్లీట్ చేసి దీన్ని ఆపరేషన్స్లోకి తీసుకురాగలిగితే ఎంతో ఉపయోగం జరుగుతుంది కదా. అంటే ఒకటి కాదు రెండు కాదు, 4,47,300 ఎకరాలకు సాగు అందుతుంది. అలాగే 15.25 లక్షల మందికి మంచినీటిని ఇవ్వగలుగుతారు. ఇలాంటివి వదిలేసి మీరు ఏం చేస్తున్నారు? రైతులకు కనీసం ఇలా అయినా మీరు అండగా ఉండాల్సిన బాధ్యత కుటుంబ ప్రభుత్వంపై ఉంది అని గుర్తు చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేశారు. ఆయన చేసిన అభివృద్ధిని నేను మీకు చూపిస్తాను, మీరు చూస్తారు. ఇంకొకసారి సంక్షేమం మాత్రమే చేశారు, అభివృద్ధి చేయలేదు అని మాట్లాడే వాళ్ళకి నా సమాధానం ఆయన చేసిన అభివృద్ధి పనుల దగ్గర నుంచే ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు వెలుగొండ కార్యక్రమానికి రావడం veligondaproject దగ్గరికి రావడం జరిగింది. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం రెండు ప్రజలకి అందాలి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవ్వాలి. వారిని ముఖ్యమంత్రిని చేసుకుంటారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. Make Andhra great again with Jagananna. Johar YSR, జై.
అందరికీ నమస్కారం. syamala గారు మార్కాపురం ప్రాంతంకి వచ్చి వెలుగొండ ప్రాజెక్టును సందర్శించేందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే పూర్తి కానిటువంటి ప్రాజెక్టును జాతికి అంకితం చేశారనే విషయాన్ని syamala గారి ద్వారా కూడా మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా prakasam జిల్లా ప్రజలందరికీ కూడా ఆవిడ తెలియజేసినందుకు మరొక్క మారు syamala గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ వెలుగొండ ప్రాజెక్టుకు ఎటువంటి పనులు చేయకుండా ఎలక్షన్స్ ముందర ఓట్ల కోసం హడావుడిగా వచ్చి ఈ ఎన్నికలకు ఆ రోజునటువంటి స్థానిక నాయకులందరూ, మంత్రులందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారితో చప్పట్లు కొట్టించి ఈ ప్రాజెక్టును జాతికి అంకితం చేసినామని చెప్పి ఆ ప్రాంత రైతులను, ప్రజలను, ముఖ్యంగా prakasam, నెల్లూరు, కడప జిల్లాలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా హేళన చేశారు. ఆ ప్రాంత ప్రజలను మోసం చేశారు. ఎటువంటి నీళ్లు లేకుండా ప్రాజెక్టు పూర్తి కాకుండా బటన్ నొక్కి వారు హేళన చేస్తే ప్రజలు వారికి ఓటు రూపంలో మరొక బటను ఎన్డీఏ కూటమికి నొక్కి వారు సరైన తీర్పు ఇచ్చారు. ఈరోజు మార్కాపురం ప్రాంతానికి syamala గారు వచ్చి గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్టును చేయకుండా జాతికి అంకితం చేసింది, ప్రజలను అవమానించింది, రైతులను హేళన చేసిందనే విషయాన్ని తన ప్రసంగం ద్వారా, తన పర్యటన ద్వారా మార్కాపురంకు వచ్చి గత వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాన్ని ప్రజలకు మీడియా ద్వారా తెలియజేసినందుకు syamala గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 5 ఏళ్లలో వైసీపీకి చిత్తశుద్ధి లేకుండా ఈ ప్రాజెక్టును పూర్తి చేయకుండా ఈ ఓట్ల కోసం హడావుడి చేసినందుకు ప్రజలు గోడ దెబ్బ, చెంప దెబ్బ, అన్ని దెబ్బలు కొట్టారు. అయినా ఈ వైసీపీ వాళ్ళకు బుద్ధి రావట్లేదు. ప్రజలు, ఈ ప్రాంత ప్రజలంతా కూడా నవ్వుకున్నారు ఆ వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి ఆ జాతికి అంకితం. ఈ రోజు syamala గారు వచ్చి ఒక దొంగ ప్రాజెక్టును మాయమాటలతో చెప్పి ప్రజలు నమ్మించారు మా ప్రభుత్వం అని చెప్పేసి చెప్పకనే చెప్పింది. ఇది ఎలా చెప్పిందంటే, ఆ ప్రాజెక్టును జాతికి అంకితం చేశాము, దానికి ఇంకా నిధులు కావాలి, ఈ ప్రభుత్వం ఏం పనిచేయట్లేదని చెప్తుంది. జాతికి అంకితం చేసినటువంటి ప్రాజెక్టుకు ఇంకా నిధులు ఎందుకు? ప్రాజెక్టు పూర్తయిన తర్వాత రైతుల కళ్ళలో ఆనందం చూడడానికి కృష్ణమ్మ నీళ్లను పశ్చిమ Prakasam, అలానే నెల్లూరు, కడప జిల్లాల్లో రైతులకు బీడువారిన ఆ పొలాల్లో కృష్ణా నది నీళ్లను ప్రవహింపజేసి రైతుల కళ్ళలో ఆనందం చూడాలి. అలా కాకుండా నీళ్లు లేకుండానే ఆ ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేశామని ఈ రోజు ఆ ప్రాజెక్టు నిధులు విడుదల చేయమని హడావుడి చేస్తున్నారు. ఖచ్చితంగా syamala గారికి ధన్యవాదాలు, మీరు మా ప్రాంతానికి వచ్చినందుకు. మరియు ఆ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టుకు గతంలో వైసీపీ ప్రభుత్వం చేసిన మోసాన్ని ప్రజలకు మీ రూపంలో తెలియజేశారు. ప్రత్యక్షంగా వచ్చి వీడియోల ద్వారా చూపించారు. ఆ ప్రాజెక్టు పూర్తి కాలేదు, మేము జాతికి అంకితం చేశాని. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మరియు వాళ్ళ నాయకులంతా కూడా ఈ ప్రాంతానికి చేసినటువంటి మోసానికి, అన్యాయానికి, హేళనకు క్షమాపణ చెప్పి ప్రజల్లోకి రావాలి. వెలుగొండ ప్రాజెక్టును ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి పూర్తి చేస్తుంది. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ఆ ప్రాజెక్టును పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసాన్ని, అన్యాయాన్ని తొలగించి కృష్ణమ్మ నీళ్ళని ఈ పశ్చిమ Prakasam, నెల్లూరు మరియు కడప జిల్లాలకు ప్రవహింపజేసి ఆ రైతుల కళ్ళలో ఆనందం చూడటమే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
Thank you for watching Agni 24 Talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.